కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మేమంతా మా ఇవి 90 ఇండ్లు పైన ఉన్న కసాపురం గ్రామంలో ఇప్పటి వరకు మేము జనసేన కోసమే మద్దతుగా వర్క్ చేసినాము. ఇప్పటి వరకు మేము జనసేన చేయాలని వర్క్ చేసినాము. ఈ రోజు మాకి పొత్తులో భాగంగా జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులో అలయన్స్ లో భాగంగా మన గుంతకల్ టికెట్ మన గుమ్మనూరు జయరామన్న గారికి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఆయన మాకి వస్తే మాకు ఏం కావాలో చేస్తాను అంటే మీకు మనకి మాకు పైన కేంద్రం ఏవైతే ఇస్తుందో, స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఇస్తుందో అవన్నీ మీకు అందేలాగా చేస్తాను, మీకంటూ నేను ఉంటాను అని చెప్పడం వల్ల మేము గుమ్మనూరు జయరామన్నకి మా కసాపురం గ్రామంలోనే 90 ఇండ్లు పై చిలుకున్నాయి. 90 పైన ఇల్లు గంప గుర్తుగా మీకు జయరామన్న గారికి ఓటేసి ఆయన గెలిపించుకుంటామని మేము జనసేన తరపునే, జనసేన టీడీపీ అలయన్స్ లోన మేము గత 2 సంవత్సరాలుగా జనసేన కోసం పాటుపడుతున్నాం. కానీ మా అధ్యక్షుడు ఏదైతే వర్క్ చేయమన్నాడో, ఎవరికి ఇచ్చినా కూడా వర్క్ చేయమన్నాడు. మేము మా అధ్యక్షుని మాట మన్నించి ఆయన కోసం మేము వర్క్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ గుమ్మనూరానికి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది కాబట్టి ఈ పని చేస్తున్నామని చెప్తున్నాం. అందరికీ నమస్కారం. నా పేరు వంశీధర్. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
గ్రామంలో పార్టీ విధి నిర్ణయాలను బట్టి జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలకు మద్దతుగా ఈరోజు మేము కలిసికట్టుగా మేము పోటీ చేస్తున్న మా గుమ్మనూరు జయరామన్నకి మా పరిపూర్ణ మద్దతు మా మూడు పార్టీల నుంచి ఐకమత్యంతో ఆయనకు అఖండ మెజార్టీ చేకూరుస్తామని ఈ మీడియా సమక్షంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని 100కి 100 రూపాయలు చేసి చూపిస్తామని వీరందరి సమక్షంలో మేము తెలియపరుస్తున్నాం.
మీ పేరు?
నా పేరు రామన్న, కసాపురం టీడీపీ.
ఈరోజు నేను ఆలూరులో ఉన్నా, గుంతకల్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఆఫీస్లో ఉన్నా పెద్ద ఎత్తున వచ్చి మాకు ఇప్పుడు సరైన టైం వచ్చింది, మాకు మా కష్టాలు తొలగిపోతామని అంతా వాళ్ళు ఏమాత్రం ఉన్నారు చూడన్నా అలా ఖచ్చితంగా మీ అందరికీ మాటిస్తున్నా, నా చూలు రక్తం పట్టున్నంత వరకు కూడా మీ అందరికీ నేను కాపాడుకుంటానని చెప్పి ఈ సందర్భంగా.
ఎంతో మందికి ఆయన భయపెట్టిస్తున్నాడు. ఏం ఇప్పుడు పోతున్నావు అంటాడంట. నాకు అన్న ఆయన భయపెట్టిస్తున్నాడు, బెదిరిస్తున్నాడంట. అన్న ఆయనకి రెండే కాళ్ళు రెండే చేతులు అన్న, మరి మీరెందుకు భయపడతారా అని చెప్పేసి నేను అన్నా. ఎందుకు భయము? బాగా చెప్తుంటాడు, భయం అనేది మా బ్లడ్లో లేదు కానీ అని చెప్పేస్తుంటాడు. భయమా? కరెక్టే కదా, భయం అనేది మా బ్లడ్లో లేదమ్మా అని చెప్పి బాగా డైలాగ్ మీరు చెప్పండి. ఎప్పుడైనా ఫోన్ చేసి ఏమో వదిలి చేస్తామంటే భయపెడతావా బాలయ్య అని చెప్పండి. భయపడదు మా బ్లడ్లో లేదని చెప్పండి అని మీ అందరికీ చెప్తున్నా. ఏమంటారు? నేను చెప్పేదేమో తప్పుందే అలా ఈ రోజుతో ఇది స్టాప్ చేయండి, మీరు చెప్పేది మంచిది కానీ చెప్తే నేను ఈ రోజుతో ఇది మీరు వినిపించుకొని వేరే మాటలు చెప్తా. నాకు అట్లా మాటలు చూడు మాటలు నాకు ముందు అట్లా అయితే ఆదివారం పోతే సోమవారం అనేవాడు. అబద్ధం నాకు చెప్పే కాదు. అవుతుందంటే అవుతుంది అని చెప్తా, లేదంటే కాదని చెప్తా. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రేమ అనురాగం చూసి మంచిరండి. 40 రోజులు ఉంది, నా కోసం పనిచేయండి, మీకోసం నా చివరి రక్తం ఉన్నంత వరకు మీకు సాయం చేస్తానని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎవరు వచ్చినా కూడా మీరందరూ కూడా ఏదో ఒక లీటర్ తోలుకురండి, 3 తోలుకురండి అని చెప్పేసి నేను చెప్పను. ఏ వ్యక్తి వచ్చినా కూడా నేను పనిచేసి పెట్టేదానికి నేను రెడీ ఉన్నాను. ఏ వ్యక్తి వచ్చినా కూడా. ఎందుకంటే కొంతమంది అన్న వాళ్ళ పట్టుకున్న టైం అయిపోతుంది, నీ పని ఏముంది రా, ఈ పోలీస్ పని లేదంటే ఎమ్మెల్యే పని రా పని చేసి పెట్టుకోవాలి కానీ దాన్ని నానబెట్టి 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 వీళ్ళు ఎట్లయిపోయిందంటే ఈ నాయకులు విభజించి పాలించే రాజకీయం చేస్తారు. ఇప్పుడు నీకు నీకే కరెంట్ పెట్టి ఒకటి జైలు పోలో ఒకటి నాతో పడింది విభజించి. నా పని ఏముందంటే ఇద్దరు కలిపేస్తే బాగుంటుందని నా పని. వాళ్ళ పని అది కాదు, ఇద్దరు విడిపెడితేనే ఒకటి నాతో పడి ఉంటాడు, ఒకటి జైలు పోతాడు, ఎప్పుడు కాసుకొని పడి ఉంటాడు అంటారు వాళ్ళ పని. మీరు కావాలంటే ఈ మాట మీరు బాగా గమనించండి, వాళ్ళ మనసులో ఈ మాట ఉంది కాబట్టి ఆ మాటలు నమ్మద్దండి. నేను ఎక్కడోనే కాదు, నేను ఒక రైతు బిడ్డను, గుమ్మనూరు పక్కలోనే మీరు కనుక్కోండి. మీరు ఖచ్చితంగా మీ ప్రేమ అనురాగం చేసి ఆయన ఎన్ని మాటలు చెప్పినట్టు ఇదే పరిస్థితిలో లేదు. ఇప్పుడు ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఆ యొక్క సుళ్ళ మాటలు నమ్మేయట్లేదు. నేనేమో చేస్తానండి. ఇప్పుడు అందరికీ ప్రతి ఒక్కరు మర్చిపోయి 5 ఏళ్ళు బావ బామారులకి అన్నదమ్ములకి కట్టేసినాడు. ఏంటి మండలాలు మండలాలు కట్టేసినాడు, యాడిపైనా ఆ మండలాలు కట్టేసినాడు. ఇప్పుడు నేనేమో చేస్తాను, వాళ్ళందరూ నమ్మద్దండి, నేనే మీకు అంటారు. ఇప్పుడు అయిపోయింది, నీ పత్రం అయిపోయింది, నీ పత్రం సిరిగిపోయింది, ఇప్పుడు పనిచేస్తుంది అది. కాబట్టి ఏదేమైనా కూడా నేను మీ అందరికి మాటిస్తున్నా, ఈ రోజు తమ్ముడైనా బావైనా బామర్దైనా ఈ ఎలక్షన్ వరకు మీ అందరినీ కాపాడుకునేది అనుకుంటారు. మేము ఒక్కరు కూడా ఇక్కడే పెత్తనం చెలాయించడానికి ఎవరు ఉండరు అని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నా. మేము అన్నదమ్ములు ఎవరు కూడా ఈ నియోజకవర్గంలో పెత్తనం చేసేలేదు. నేను మాటిస్తున్నా. రేపు పొద్దున్న మీరు అడగండి, ఆ రోజు ఏం చెప్పినా ఈ రోజు ఏం పెత్తనం చేస్తాను. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే హెల్ప్ తీసుకోండి, కానీ ఈ పెత్తనం మాత్రం నేను చెలాయించడానికి నేను ఒప్పుకోను. ఏ ఊరికి ఆ ఊరే రాజు, ఏ ఊరికి ఆ ఊరే రాజు, ఇంకో ఊరికి ఇంకో రాజు వచ్చి ఈ పరిపాలన చేయకూడదు. అవునా? అది మీకు నచ్చిందే? మీ ఊర్లో 10 మంది ఉన్నారు, ఆ 10 మంది మీరే రాజులు. ఇంకో ఊర్లో పెద్దలు ఆ ఊర్లో ఉంటారు, ఆ ఊర్లో వాళ్ళు రాజులు. అది మంచిది కదా. మీ మీద వచ్చి వాళ్ళ పెత్తనము, వాళ్ళ మీద వాళ్ళ పెత్తనం, ఇంకో ఆయన ఇంకో పెత్తనం మనకు అవసరమా? అంతే కదా. కాబట్టి ఈ రకంగా ఉంటుంది. మీరు ఒక్కరు వచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబారి నాది ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదేవిధంగా మీ సీనియర్ నాయకులు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళు కొంతమంది పరిచయ కార్యక్రమాలు చేసుకున్నాను. ఇంకా వాడు కలుపుపోయి వాళ్ళు ఏం చెప్తే ఆ దానికి రకంగానే నేను నడుచుకొని పోతానని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటూ, అదే అందరి దగ్గర కూడా పెద్ద నాయకులతో కూడా నేను కలుస్తా. దాదాపుగా ఇప్పుడు హరితున్నాడు, హేమ బిందమ్మ మేడం కూడా నాతో పాటు మన ర్యాలీలో వచ్చింది. అదేవిధంగా బండారు ఆనంద్ కానీ, అది ఇంకా ఇంకా వగైరా వగైరా అందరు పెద్దలు అందరూ కూడా కలుస్తుంటారు. కాబట్టి వాళ్ళందరితో సహకారంతో నేను ముందుకు పోతాను. మీ అందరూ కూడా నా కోసం పనిచేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మరొకసారి మా బావ ఈరోజు ఏర్పాటు చేసిన దానికి మా బావకి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పేసి నేను అందరికి మరి మనవి.